Welcome to Veni Beauty Tips Cooking. Summer start అయింది కదా, ఇంకా మామిడికాయ పప్పు తినాలి కదా. సో ఆ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి ఈ వీడియోలో. ఇలా మామిడికాయలు తీసుకోండి, ఇప్పుడు సీజన్లో వస్తున్నాయి కదా బాగా. సో అలా తీసేసుకొని మనం ఒక కొలతగా కందిపప్పు తీసేసుకొని బాగా కడిగేసుకోండి. ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసిన తర్వాత నానబెట్టండి ఒక హాఫ్ అన్ అవర్ చేసే ముందు. సో నానబెడితే బాగుంటుందండి టేస్ట్, పప్పు అండ్ బాగా ఉడుకుతుంది కూడా ఏ వాటర్ వేసినా. సో ఇలా కొలతగా వాటర్ తీసుకోండి. ఒక గ్లాస్ కందిపప్పుకు టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేయండి. తర్వాత అర టీ స్పూన్ ఆయిల్, పసుపు అండ్ ఉప్పు, కారం పొడి యాడ్ చేయండి. కారం పొడి కొంచెం ఎక్కువగా వేసుకోండి, పులుపు కారం బాగుంటుందండి. అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి తగినంత. ఇలా మామిడికాయల ముక్కలు ఇలా కట్ చేసి యాడ్ చేసుకోండి. సో ఒక గ్లాస్ కందిపప్పుకు సగం గ్లాసు మామిడికాయల ముక్కలు వేసేయండి, సరిపోతుందండి. కొలతగా పులుపు కావాలన్నట్లు ఏం అవసరం లేదండి, తక్కువ వేసుకోవచ్చు కానీ ఎక్కువ అవసరం లేదు. ఇలా ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేసి ఇలా బాగా కలియబెట్టండి. విజిల్ ప్రాబ్లం లేకుండా ఆయిల్ వేసేస్తాం కదా, సో అందుకని ఇలా విజిల్ పెట్టేసుకోండి. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ ఇలా పెట్టేస్తే ఇలా పప్పు కొత్త ఎనపానండి, ఇలా రెడీ అయిపోయింది. తర్వాత పోపు పెట్టాలి కదా, ఇలా ఇలా ఒక ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని, తెలుసా చెప్పాను కదండి, ఇంకా పప్పు అంతా పోపులో ఇలా మిరపకాయలు యాడ్ చేస్తాను. తర్వాత ఆనియన్ తెల్లవాయలు యాడ్ చేయండి, జీలకర్ర యాడ్ చేయండి అండ్ కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకోండి, బాగుంటుందండి ఫ్లేవర్. ఈవెన్ ఉడికే టైంలో కూడా వేసుకోవచ్చు, బట్ నేను మర్చిపోయి ఇలా పోపులో యాడ్ చేశాను. బాగుందండి టేస్ట్, ట్రై చేశాను. సో అంతే అండి, రెడీ అయిపోయింది పోపు. సో మనం పప్పు రెడీ చేసాక పప్పు గట్టిగా అనిపించిందని ఇలా పోపు పెట్టిన ప్యాన్లోనే వాటర్ యాడ్ చేయండి తగినంత. మనం ఎన్ని యాడ్ చేయాలో అన్ని వాటర్ అవి బాగా మరిగిన తర్వాత యాడ్ చేయండి. సో అప్పుడు పప్పు టేస్ట్ పోదండి, లేకపోతే చల్లనీళ్ళు యాడ్ చేయకండి. సో సూపర్గా ఉంటుందండి. సో చూడండి తగినంత వచ్చింది. సో అదే అండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అయితే ఛానల్ లైక్ the button, me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more videos and my channel.